నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అందరికీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఊర్లను ముంచే వాన పడుతుంది. మనకేమో వెండి మబ్బులు మొండి చేయ చూపిస్తున్నాయి. అటు క్లౌడ్ బర్స్ట్ అవుతుంది, మనకేమో సన్ బర్స్ట్ అవుతుంది. ఇంకెన్నుద్దులో ఏమో అట్లా. ఆ సంగతి అట్లుంచితే ismart వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దాం పార్రి. ఐలన్న చూసిండు టీవీ నైన్ల న్యూస్, కబ్జా పెట్టిన తొవ్వ నిడిపించిండు శబాష్. బాబు పవన్ లోకేసార్లు వేసుకోవాలే తీర్వాటం, ముగ్గురు మా బడికి రావాలని పిల్లలేసిండ్రు ఉత్తరం. ఘనంగా అవుతున్నది రొట్టెల పండుగ, కోరికలు తీరినోళ్ళు రొట్టెలు ఇస్తుర్రు మనసు నిండుగా. ఒక్క కోతిని పట్టేటందుకు ఐదు వందల ఇరవై రూపాయల ఖర్చు, మున్సిపాలిటీ వాళ్ళ ప్రయత్నం అదుర్సు. ఒక్క తల్లి కడుపులో పుట్టిన అన్నదమ్ములు అక్కజెల్లెల్లే ఇంచంటే ఇంచు జాగ కాన్నే పానాలు పోయేటట్టు కొట్లాడుకుంటుర్రు. కొందరైతే జానెడు జాగ కోసం సొంతోళ్ళ పానాలే తీస్తుర్రు. నేరి నడుమ భూములకు ఇలువ పెరిగిన కాన్నుంచి ఇసోంటి కొట్లాటలు ఇంకెక్కువైనాయి. అవే కాదు, కబ్జాలు కూడా మస్తుగా పెరిగినాయి. ఖాళీ జాగ మీద కన్ను పడితే కడిలు వాతి గడిళ్ళ దొరల లెక్క మాదంటే మాదంటున్నారు జాగను. అసోంటి కబ్జాదారుల తుప్పును ప్రభుత్వ విప్పు వదలగొట్టి ఊరోళ్ళతోటి జేజేలు కొట్టించుకుండు.
ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న నిప్పున్నాడు కదా, సూపర్ ఫాస్ట్ రైలు లెక్కనే ఉరుకుతున్నాడు పో. పొద్దుగాల లేస్తే నా జనము నా పల్లెలు అనుకుంటా ఊర్ల పొంటి పోతున్నాడు. అయితే ఆలేరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బహదూర్పేట కాడ నుంచి చిన్నకందుకూరు పోయే లింక్ రోడ్డును ఇద్దరు అన్నదమ్ములు కబ్జా పెట్టిరట. సారు మాకు తొవ్వ లేకుండా చేసిరు, ఇప్పుడు అడిదిక్కు పోవాలంటే తిరిగిపోవడు అవుతున్నదని మన టీవీ నైన్లోనే వార్త వేసినాం మొన్న. ఇక అది చూసిన ఐలన్న ఎంబడే రియాక్ట్ అయిపోయిండు. కబ్జా పెట్టిన వాళ్ళతోటి మాట్లాడి పంచాయతీ తెంపిండు. ఊరందరూ నడిచే తొవ్వ మీద కడీలు వాది జాగ మాదంటే ఎట్లనే, మందితోటి తిట్లు తింటే మీకేమొస్తుందా అని మందిని సుధరాయించి కడీలు వీకిచ్చిండు. ఇట్లా ఎమ్మెల్యే సాబ్ చేసిన పనితోటి పబ్లిక్ అంతా ఐలన్నకు జిందాబాదులు కొట్టిరుగా.
ఇంతమందిలో మాట ఇస్తున్నా, అడగు తీస్తా.
క్లియర్ చేస్తా ఇప్పుడు ఇట్లే ఈడ క్లియర్ చేస్తా ఇప్పుడు ఈడ ఈడ క్లియర్ చేస్తా, ఆడ క్లియర్ చేస్తా, జరాగు
ఇది ఇది
ఇంకో దిక్కు పొద్దుగాలనే ముఖం కడిగి చాయ్ తాగక ముందే గల్లీల పొంటి ఇందిరమ్మ కథ ఏమైందో అరుచుకుంటున్నాడు ఐలన్న. పునాదులు తీసిన వాళ్ళకు జల్దీ బేస్మెంట్ లేపాలే బిల్లిప్పిస్తా అని చెప్తున్నాడు.
తొందర బేస్మెంట్ కంప్లీట్ చేయరు.
పునాది నింపించినట్టు బీసీపీ బిల్లు ఇప్పిద్దాం.
ఇక అట్లా బేస్మెంట్ లేపిన వాళ్ళకు జల్దీ గోడలు కట్టి సజ్జల దాకా పోసుకోవాలి, జల్దీ బిల్లు వచ్చేటట్టు చూసే జిమ్మదారి నాది అనుకుంటా చెప్పుకరాబట్టిండు. తొందరగా ఇల్లు కట్టుకోవాలి, కొత్త ఇంట్లోకి పోవాలని పబ్లిక్ ఎంబడి పడి ఏగిర పెడుతున్నాడు ఐలన్న.
లేట్ కాకు, ఇందిరా బిల్లు తొందరగా కట్టిద్దాం. తొంభై రోజుల్లో మీకు బిల్లు మొత్తం రావాలి, స్లాబ్ పడాలి.
ఐలన్న జోరు చూస్తుంటే ఇందిరమ్మ ఇల్లు కట్టి చుట్ల ఆలేరు నియోజకవర్గమే ఫస్ట్ ర్యాంకు కొట్టేటట్టున్నది కదా.
మరి ఇద్దరు మాట్లాడుకోరి, గింతంతల తేడా ఎందుకు? ఇద్దరు పక్క పక్క ఇల్లు కదా, కలిసి కట్టుకోరి. కలిసి కట్టుకుంటే ఇల్లు ఉండదు. ఇరవై నాలుగు గంటలు బతుకోటోళ్ళు మీరు పచ్చి చేసుకుంటే ఎట్లుంటది?
ఏ మా అన్న గొప్ప లీడర్ రబ్బాయి, చల్ మీ అన్న కాదు మా అన్ననే గొప్ప లీడర్. మా అన్న స్పీచ్ ఇస్తే లేచి నిలబడి సప్పట్లు కొడతారు తెలుసా, మా ఓడు స్పీచ్లు ఇస్తే లేచి జిందాబాద్లు కొడతారు తెలుసా అని ఇట్లా వాళ్ళ అభిమానులు, పార్టీల కార్యకర్తలు లొల్లి పంచాదులు పెట్టుకుంటారు. ఇక ఆన్లైన్లో అయితే ఒకరినొకరు ఎక్కిరించుకుంటా మస్తు ట్రోలింగ్ కూడా చేసుకుంటారు, గల్లాలు చింపుకుంటారు. కానీ అదే లీడర్లు ఎదురు పడితే ఎట్లుంటారో చూస్తే నడిమిట్లా బుగ్గగాలయ్యేది ఎన్నటికైనా కార్యకర్తలే అని ఎన్నడు అర్థమవుతుందో ఏమో వాళ్ళకు.
మీరు చూస్తున్నది నిజమే, ఏఐ వీడియోలు కాదు, వీడియోలు ఉన్నది నిజమైన సంజయ్ అన్నే, నిజమైన పాడి కౌశిక్ అన్ననే. అదేంది ఉప్పు నిప్పులే చిటపటం అనుకునే రెండు పార్టీల లీడర్లు ఒక్కతానిట్లా ఒక్క పార్టీ లీడర్ల లెక్క కానొస్తురేందని మీకు వంద అనుమానాలు బుర్రల గిరున తిరుగుతుండొచ్చులే. అయితే నిన్న కౌశిక్ అన్న నియోజకవర్గంలో ఉన్న వీణవంక మండలంకెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ చేద్దామని పోయిండు బండి సంజయ్ అన్న. ఇక పాడి కౌశిక్ అన్న ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా వచ్చిండు. ఇక ఆ టైంలో అక్కడి పబ్లిక్ కౌశిక్ అన్నను సంజయ్ అన్నను మంచిగా ఎదుర్కొని గులాబీ కండువేమో సంజయ్ అన్నకు కప్పిరు, కాషాయం కండువేమో కౌశిక్ అన్నకు కప్పిరు. ఇట్లా ఇక కౌశిక్ అన్న నుండి అరే గులాబీది నాకు అన్న కాషాయం కప్పేది ఉండే అని కారెడ్డం ఆడిండు. దాంతో ఆడున్న అందరు కిల్ల కిల్ల నవ్వబట్టిరు.
కాదు, ఇది నాకు కప్పితే, ఇది అన్న కప్పితే కరెక్ట్.
ఓట్లప్పుడే రాజకీయాలు, అభివృద్ధి పనికాడ కాదు, అందరం ఒకటే అనుకుంటా సంజయ్ అన్న చెప్పుకరాబట్టిండు. నిజానికి కూడా రాజకీయాలంటే గిట్లనే ఉండాలి కదా, అంతేగాని అలకదక్కువ మాటలు మాట్లాడుకొని ఇంట్లున్న ఆడోళ్ళను బయటేసి తిట్టుకుంటా పంచాయతీలు పెట్టుకుంటే ఏమొస్తుంది? ఎప్పుడన్నా వేరు వేరు పార్టీల లీడర్లు ఒక్కతానొచ్చి ఎదురెదురు పడితే కార్యకర్తలేమో కోల్యాగా లెక్క రంకెలేసి గల్లలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. కానీ లీడర్లు గల్లలు పట్టుకొని తన్నుకున్న చూసిరా ఎన్నడైనా? ఇట్లా ఫైటింగులు చేసుకొని కేసుల పాలయ్యేది కూడా కార్యకర్తలు అభిమానులే. లీడర్లకేం ఫరకు పడది, జెండా మోసిన వాళ్ళకే అంత ఉంటది. కాబట్టి అయిన దానికి కాని దానికి చించుకొని ఉరుకులాడితే బుగ్గగాళ్ళు అయ్యేది కార్యకర్తలే అని కామెంట్లు చేయబట్టిరు ఆన్లైన్లో ఈ వీడియో చూస్తున్న నెటిజన్లు.
కాదు, ఇది నాకు కప్పితే, ఇది అన్న కప్పితే కరెక్ట్.
చాయ్ గిలాసుల షీమ కనిపిస్తే చాలు షిషి అని పక్కకు పడేస్తాం. పెయ్యి మీద షీమ వారితే భయపడి దులుపుకుంటాం. కానీ మన్యంలుండేటోళ్లకు పెయ్యి మీద షీమలు వారితే అవి పెనం మీదకి ఎక్కాల్సిందే, ఆ పూటకాళ్లకు కూర కావాల్సిందే. మళ్ళా చికెను మటన్ కూడా పనిచేయదట షీమల కూర టేస్ట్ ముంగట. మరి వాళ్ళు తినేది మనకు కనిపించే ఎర్ర షీమల కూరనా నల్ల షీమల కూరనా, గండు షీమలా కొర్రి షీమలా, ఏందో వాళ్ళని అడిగేద్దాం పారి.
ఉన్నావా భాస్కర్ అన్న, చెప్పుకరా మీ చీమల కూర కథ ఏందో.
ప్రసిద్ధంగా అన్ని సీమలు తినమంది. ఉల్లి ఈ పుల్లేరు గుద్దు మాత్రమే మేము తింటాం. దీని కింద ఉండవండి, చెట్టు మీదే ఉంటాయి. అది ఎక్కువ చెట్టు మీదలే ఉంటాయి, కింద ఏమీ తిరగవు, తినవు. మిగతా సీమలు కింద తిరుగుతాయి కానీ ఈ సీమలు మాత్రం కింద తిరగవు, చెట్టు మీదే ఉంటాయి.
అగో చీమలను చెట్ల మీదకెళ్ళి ఎట్లా తీస్తారో భాస్కర్ అన్న సూయిస్తున్నాడు చూడురి.
ఇది గుద్దు నుంచి సీమగా మళ్ళీ తయారవుద్ది అనమాట. ఇది ఆ సీమగా తయారైన తర్వాత అది అవునండి, కరుస్తున్నాయండి ఇవి బాగా నొప్పి వస్తుంది, కొద్ది జస్ట్ ఒక్క నిమిషం రెండు నిమిషాల వరకు నొప్పి వస్తుంది.
మీకు చీమ కరుస్తుందా అక్కడ ఒంటి మీద? ఇదిగో చీమలు ఉన్నాయి, నొప్పెట్టట్లేదా?
ఇది గుద్దుల తర్వాత సీమగా తయారయ్యి రెక్కలు వస్తాయండి. ఇది రెక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ ఎగిరిపోయి వెళ్ళిపోతాయి ఇవి.
అగో ఆడ తెల్లగా ఉన్నది ఏంటిదన్నది?
ఇది గుడ్లు అండి, ఇది గుడ్లు అండి, ఇది ఇవన్నీ చూడండి, ఇది గుడ్లుగా ఉంటుంది చూడు, అది అది గుడ్లు, మంచి గుడ్లు అండి, మంచి అది సాంబార్లో కానీ పప్పులో కానీ వేస్తే అది ఎక్సలెంట్గా ఉంటుందండి.
అంటే ఏదైనా తొక్కు నూరుకొని కూర వండుకొనే తింటారా, పచ్చి కూడా తినొచ్చా?
ఇది పచ్చిది కూడా తింటాము. మరి ఇది ఇందులో ఏమీ ఉండదండి, ఇది మంచిది. ఇది.
చూసిరు కదా, ఏ చీమలు పడితే ఆ చీమలు తినరట. చెట్ల మీద తిరిగే పుల్లేరు చీమలనే తింటారట. అవి భూమి మీద తిరిగే చెట్ల మీదనే ఉంటాయి. మరి అగో చూస్తుంటే ఎర్ర కొర్రి చీమలు ఎక్కువ అవి కుడితే నొప్పి ఉండదా అంటే నొప్పి ఉంటుంది, కానీ ఇక భరించుకొని వాటిని పట్టుకుంటారట. ఇగో ఇట్లా అడవికి పోయి ఏరుకొని తెచ్చిన చీమలను మంచిగా కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టి ఇంత నూనె పొట్టు ఉల్లిగడ్డ వేసుకొని ఇన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కుత కుత వన్నాక ఇంత పసుపు కారం వేసుకొని కడిగి పెట్టుకున్న చీమలను అన్లేసి జర్ర మంట మీద ఉంచితే అయిపోయా చీమల కూర తయారైనట్టే. అంచుకు ఉప్పేసుకుంటే అయిపోయా తగినట్టు. ఇక అది చికెను మటన్ కంటే కూడా మస్తు ఉంటుంది అని అంటున్నారు.
సీమ అయితే మేము ఆ పచ్చడి చేసేసాము. ఇది బయట సీమలు ఇవి ఉందా, ఇది పచ్చడి. తర్వాత లోను గుడ్లు అంతే పప్పు చారు లేకపోతే ఈ బూటెంటెం కూర దాంట్లోన కలిపేసి వండేస్తాము.
పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి జిల్లా, ఇటు తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఛత్తీస్గఢ్ గిరిజన గూడెలో కూడా ఈ చీమల కూర మస్తు ఫేమస్. వాళ్ళంతా లొట్టలు వేసుకుంటా తింటుంటారు. కొందరైతే వాటి గుడ్లను కూడా బఠానీలు పల్లీలు నమిలినట్టు నమిలి తింటుంటారు. అయితే గిరిజన గూడెలలో ఎండాకాలం సీజన్లో కూరగాయల సాగుకు, పోడు వ్యవసాయానికి నీళ్లు దొరకాయి కాబట్టి ఆ టైంలో పంటలు పండాయి. ఇక జంతువులు కూడా నీళ్ళ కోసం తిప్పలై దూరం పోతుంటాయి. ఇక వేటాడేటందుకు తిండి దొరకదు కాబట్టి వెనకటి కాలంలో తిండి కోసం గిరిజనులు ప్రత్యామ్నాయాలు చూసుకొని చెట్ల మీద చీమలు తినుడు అలవాటు చేసుకున్నారు. ఇప్పటికీ అదే నడుస్తున్నదని గిరిజనుల కోసం పనిచేసి ఎన్జిఓ సంస్థను నడిపిస్తున్న సన్యాసిరావు సార్ చెప్తున్నాడు.
మహాత్మా గాంధీ తాత ఎవరి పనులు ఆళ్ళే చేసుకోవాలని చెప్పిండు. అగో గాంధీ తాత చెప్పిన ఆ సూత్రాన్ని బాగా పాటిస్తుర్రు కొంతమంది. మందమ్మాలంటే సర్కార్లే అమ్మాలనా, మనమెందుకు జ్యూస్లు తయారు చేసి అమ్మినట్టు మందమ్మద్దు, సర్కారే సంపాదించుకోవాలనా, ఏ మనం సంపాదించుకోవద్దా అని ఆలోచనలు చేసి కొంతమంది ఇంట్లోనే లిక్కర్ తయారు చేసే స్టార్టప్లు పెట్టుకుంటున్నారు.
స్టార్టప్లు అంటే ఐటీలు, ఆన్లైన్ డెలివరీ సంస్థలే ఉండాలనా? మంది ఎక్కువ తాగే మందు తయారు చేసే స్టార్టప్ ఎందుకు పెట్టద్దు అనుకున్నాడో ఏందో కానీ నెల్లూరు జిల్లా గుడ్లూరు కాడుండే వీరాంజనేయులు అనేటైనా ఏకంగా ఇంట్లోనే లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టిండు. ఇసుకుతోటి చేస్తే రిస్క్ అయినా పర్వాలే అని నకిలీ విస్కీని తయారు చేసి ఆబ్కారోలో మస్కా కొట్టి బెల్ట్ షాపులల్లా అమ్ముతున్నాడు. రెండేండ్ల సంధి దందా చేస్తున్నాడట. కానీ ఎక్సైజ్ పోలీసు వాళ్ళు ఇప్పుడే వాసన పసిగట్టి పోయి పట్టుకున్నారు ఇట్లా. ఇక విస్కీని తయారు చేసినందుకు వాడే ఇథనాలు నాలుగు వందల లీటర్లు, రెక్టిఫైడ్ స్పిరిటు, కోటర్ సీసాలు, వాటి మీద బ్రాండెడ్ కంపెనీ అని నమ్మిస్తందుకు అతకబెట్టే లేబుల్ స్టిక్కర్లు, మందు మిక్సింగ్ చేసే మిషను, ఇక అన్నిటిని పట్టుకొని సీజ్ చేసిర్రు. హైదరాబాద్ అసొంటి ఏరియాల నుంచి సీసాలు స్టిక్కర్లు తెప్పించుకుంటున్నాడట. ఇంట్లోనే నకిలీ బ్రాండ్ విస్కీలు తయారు చేసి ఊర్ల పొంటి బెల్ట్ షాపులు, కిరాణా దుకాణాలు ఉంటాయి కదా, ఇక వాళ్ళకు పోయి అమ్ముడు అన్నట్టు. ఇక వాళ్ళు బ్రాండెడ్ కంటే వీటినే తాగొచ్చిన వాళ్ళకి అమ్ముడు పెట్టిరట. ఇక అందరు కూడా మంచిగానే నడిపించుకుంటుర్రు దందా. రెండేళ్ల నుంచి నడిపిస్తుర్రు అంటే ఈ పాటికి ఎన్ని కోట్లు ఎనికేసిండో పో.
గత వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. ఇప్పటివరకు వాడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల బాటిల్స్ కూడా A K block A C block bottles అమ్మడం కూడా జరిగింది. సో వీడిని పట్టుకున్నారు ఎవరు, ఏసీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు. పట్టుకుంటే వాడు కరెక్ట్గా చెప్పడం జరిగింది.
మందమ్మిన సర్కారుకు మస్తు ఆమ్దాని రాబట్టే అదే మందును మనం తయారు చేసి అగ్గోకు అమ్మితే మనకే మస్తు మిగులుతుంది కదా అని ప్లాన్ వేసుకుంటే పాపం ఆప్కారోళ్ళు గిట్ల జడగొట్టే కాదా.
సమాధానకర్తలు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మూర్ఖమైన తర్కములేని వాదములను విసర్జించుము, వాటి వలన కలహములు కలిగెను అని బైబిల్ వ్యాఖ్యలు చెప్పే పాస్టర్లు దేవుని ఆజ్ఞ ధిక్కరించి ఎసోంటి పాపములు చేసినారో మీరే చూడుర్రి.
అందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిలో పడ్డట్టు అందరికీ దేవుని వాక్యం చెప్పే పాస్టర్లు ఇగో ఇట్లా పనులు రాలగొట్టుకునేటట్టు ఫైటింగులు చేసుకోవటే. దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు. ఓ ప్రభువా, దుష్టమార్గములన్నిటిలో నుంచి నా పాదములు తొలగించుకొనుచున్నాను అని చర్చికొచ్చిన వాళ్ళకు వాక్యములు చెప్పే పాస్టర్లు చెంపలు వాసేటట్టు వాయించుకున్నారు ఇట్లా. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం లూథరన్ చర్చిలైంది ఈ పాస్టర్ల పంచాది. నిన్న ఆదివారం ప్రార్థనలకు వచ్చినప్పుడు చంద్రశేఖరు, నవకుమార్ అనే ఇద్దరు పాస్టర్లు ఈ చర్చిల ప్రార్థన చేసే పవరు నాదంటే నాదే అని లొల్లి పెట్టుకున్నారట. ఇక పాస్టర్ల సపోర్టర్లు రెండు వర్గాలుగా చీలిపోయి ఆడోళ్ళు జుట్లు పట్టుకున్నారు, మొగోళ్ళు గల్లలు పట్టుకొని గదోలు వాయించుకున్నారు.
ఓ ప్రభువా, ప్రశాంతమైన నీ సన్నిధిలో ఏంతి పాప కార్యములు అని కొంతమంది పోలీసు వాళ్ళకు ఫోన్లు చేస్తే పోలీసు వాళ్ళు ఉరుకొచ్చిరిగా. ఇక వాళ్ళు వచ్చినాక ఎటోళ్ళ నాటు పక్కకు తీసుకపోయారు. అప్పటి మందం లొల్లి సద్దుమణిగిందిగా. జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించెను, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును అని బైబిల్లో చెప్పింది ఇసొంటి వాటి గురించే కదా. కానీ ఆ సోయి లేకుండా పోయింది వీళ్ళకు అనుకుంటా పోయిరటిగా చర్చికి పోయిన వాళ్ళు కొంతమంది.
రైతులు ఫర్టిలైజర్ దుకాణాలకు పోయినప్పుడు సేట్ ఎట్లెట్లా చెప్తారు, గీ మందు కొట్టే లచ్చన్న నీకు తిరుగుండదు పో అంటారు. రైతులు ఫలానా కంపెనీ మందు ఏమని అడిగితే కూడా లేలే అది ఇది ఒక్క తీర్లనే పనిచేస్తుంది, ఈ మందు కొట్టుపో అని మత్పరిచి వాళ్ళకు మార్జిన్ లాభం ఎక్కువ వచ్చే మందులను రైతులకు అంటగడుతుంటారు. సేటు చెప్పిండితి అన్న భరోసాతోటి రైతులు కూడా వాటిని తీసుకుపోతుంటారు. గట్నే ఒక ఆడ పురుగుల మందుల దుకాణం సేటు చెప్పింది నమ్మి గడ్డి మందు కొనుక్కపోయిన వాళ్ళ కథ ఏమైందో చూసిరా పోర్రి.
నమ్మి నాన్న వస్తే పుచ్చి పుర్రలైనట్టు ఫెర్టిలైజర్ దుకాణం సేటు మాటలు నమ్మి ఆయన ఇచ్చిన గడ్డి మందు పోయి సోయా చేను కొడితే గడ్డి చచ్చుడు కాదు, మొత్తం సోయా పంట అంతా మాడి మసైపోయినాయట. నీ మాటలు గుడ్డిగా నమ్మిపోయి గడ్డికి మందు కొడితే మా నడ్డిరో కొట్టినావు సేటు, ఇది ఏం కంపెనీ మందు, మాకెందుకు అంటగట్టినావు, మా చేనుల పంట అంతా నాశనం అయింది, పాయమాలు కట్టేయమనుకుంటా నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి కాడున్న జొన్నల భువనేశ్వర్ ఫెర్టిలైజర్ దుకాణం కాడికి పోయి లొల్లి పెట్టిర్రు ఇట్లా రైతులు.
మీకైతే అవగాహన ఉంటుంది, ఇప్పుడు రైతుకి ఏం తెలకపోయి ఉండొచ్చు.
లేనే లేదని చెప్తా. పర్మిషన్ పర్మిషన్ ఇస్తే లేదు, ఈ షాప్ దగ్గర ధర్నా చేస్తా నేను ఒక్కో నచ్చి.
ఇక ఈ రైతన్న చెప్తున్నాడు ఇందా మాగురి, చెప్పే అన్న ఏమైందో అసలు.
సోయా గడ్డి మందు కోసము జే భూమేశ్వర్ ఫర్టిలైజర్ కమ్మర్పల్లి వారి షాపును సంప్రదించి వారిపైన ఫ్యూజీఫ్లెక్స్ అండ్ హెచ్పిఎం కంపెనీ గడ్డి మందు కొనుగోలు చేయడం జరిగింది. ఈ మందు కొడితే సోయాలో గడ్డి మందు మొత్తం ఎండిపోతుంది, కాబట్టి ఇది మంచిగా ఉంటుంది అని చెప్పేసి మమ్మల్ని కొట్టిపోయడం జరిగింది ఎకరానికి ఏడు పంపుల చొప్పున. అయితే దీన్ని వాడడం వలన గడ్డి చనిపోవడం, గడ్డి ఏమి చనిపోలేదు, కానీ సోయా మొత్తం మొత్తం చనిపోయింది.
అదట కథ. గీ మందు కొట్టుర్రి మంచిగా ఉంటుందని సేటే రైతులకు అంటగట్టిండట. ఇప్పుడు మళ్ళా దోశ తిప్పినట్టు మాటలు మారేస్తున్నాడట. నేను చెప్తానైతే మీ తెలివి ఏమైందని ఉల్టా మమ్మల్ని అంటున్నాడని గరమవుతున్నారు వీళ్ళు. ఊరు పేరు లేని కంపెనీలు తయారు చేసే మందులు అమ్మితే మస్తు మార్జిన్ దొరుకుతుందని చాలా మంది దుకాణం సేట్లు ఇసొంటి నాన్ బ్రాండెడ్ మందుల్ని అంటగడుతుంటారు. ఇక ఈ సేటు చేసిన పనికి చుట్టుముట్టు ఏం తక్కువ రెండు వందల ఎకరాల సోయా పంట అంతా నాశనం అయిందట. మండల వ్యవసాయ శాఖ ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ఇక గడ్డి మందు కథేందో అరుచుకొని రైతులకు న్యాయం చేయాలని అంటున్నారు ఊర్లో ఉన్న రైతులంతా.
రొట్టెల పండుగ అంటే ఎరికేనా నోళ్ళ మీకు? నెల్లూరు వాళ్ళకైతే చాలా పెద్ద పండుగ అది. నెల్లూరు వాళ్ళే కాదు దేశం అంతటికెళ్ళి ఆడికి పోతుంటారు కూడా. ఆడికి పోయి రొట్టిచ్చి మొక్కుతే అనుకున్నవి అన్నీ తీరుతాయి అని చాలా మందికి ఓ నమ్మిక. ఇక ఇయ్యడు కూడా రొట్టెల పండుగ జోర్దార్గా నడుస్తుంది. మరి ఆ జాతర ఎట్లయితుందో పోయేద్దాం పారి.
ఏడన్నా రొట్టె తింటే ఆకలి తీరుతుంది, ఈడనైతే రొట్టె తింటే కోరికలు తీరుతాయని రొట్టెలు ఇస్తందుకు దేశం నలుమూలలకెంచి నెల్లూరుకు భక్తజనం ఎట్లొచ్చిరో చూడురి. మా మురళన్న ఎక్కడున్నాడు అన్నా? ఎవలేం మొక్కిరో ఏమేం రొట్టెలు ఇస్తున్నారో అర్స్కరాయ జరా.
పెళ్ళయి ఏడు సంవత్సరాలు, పిల్లలు లేరు. ఇక్కడికి వచ్చాక నేను రొట్టి తీసుకున్నాను, నాకు పాప పుట్టింది. మళ్ళీ ఆ పాప మొగన్ని ఇగో ఈ పాప ఈ పాప పుట్టింది. మళ్ళీ అందుగురించి సాయి దేవుడికి మొక్కు తీర్చామని వచ్చాం.
అగో సంతానం కావాలని మొక్కితే మంచిగా బిడ్డ పుట్టిందట వీళ్ళకు, అందుకే వీళ్ళు సంతాన రొట్టె ఇచ్చిరట. ఆ మీరేడికెళ్ళి వచ్చిరన్నా?
మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల నుండి వచ్చాను. ఫస్ట్ టైం నేను, నా పేరు అబ్దుల్ కలీము. ఇక్కడ బిజినెస్ రొట్టె గురించి వచ్చాను నేను.
ఆహా, అన్న బిజినెస్ రొట్టె కోసం వచ్చిండట. ఇట్లా తీరొక్క తీరుల మొక్కులు పెట్టి రొట్టెలు ఇస్తారన్నట్టు. చాలా మందికి ఇట్లా రొట్టెలు పట్టుకొని మొక్కితే పట్టిందల్లా బంగారం అవుతుందని నమ్ముతుంటారు. ఇక ప్రతి ఒక్కరు చదువు కోసం, వ్యాపారం కోసం, బయట దేశం పోయేతందుకు, వీసా కోసం, కొలువు కోసం, పెళ్లి కోసం, ఇచ్చకపోయే సంసారాలు అతుకుపడేతందుకు ఇక ఇట్లా అరొక సమస్యకు అరొక రొట్టెలు ఇస్తారన్నట్టు. ఇక అవి తీసుకున్నోళ్ళు ఆ కోరిక తీరినాక మళ్ళొచ్చే ఏడాదికి ఇట్లా జాతరకు వచ్చి మళ్ళొగలికి రొట్టెలు వంచేయాలన్నట్టు. అందుకే నెల్లూరులో బాబాసాహెబ్ దర్గా దగ్గరకు వచ్చి ఇట్లా రొట్టెలు ఇచ్చిపోతుంటారు భక్తజనం అంతా.
ఈ ఫోన్లల్లో మెసేజ్లు, వాట్సాప్లు, ఈమెయిల్లు లేని కాలంలో ఉత్తరాలు రాసుకునేటోళ్ళు. ఇచ్చట నేను కుశలం, అచ్చట నువ్వు కుశలమేనా, మంచిగా చదువుకో, మంచిగుండు, పైసలు కావాలంటే అడుగు, మన బర్రే ఈనింది, జున్ను పాలు పంపిస్తా అని ఇట్లా మంచిగా రాసి ఉత్తరాలు పంపించుకుందరు. ఈ ఉత్తరం అందంగానే మళ్ళా ఉత్తరం పంపు అని లాస్ట్లో కూడా రాస్తుండే. చిన్న మ్యాటర్ అయితే పోస్ట్ కార్డు, అదే జర పెద్ద మ్యాటర్ అయితే ఇన్లైన్ లెటర్లు రాసేది. ఈ జమానాలకు గవన్నీ ఏం తెలియదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే,
అగో పిల్లగాళ్ళంతా లైన్లో నిలుసొని చేతిలో ఉత్తరాలు పట్టుకొని ఉన్నారు చూస్తురా. వీళ్ళంతా తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వెదుళ్లపల్లి జెడ్పీ హై స్కూల్లో ఆరో తరగతి చదువుతున్న పిల్లగాళ్ళు. C M sir, deputy C M Pawan sir, విద్యాశాఖ మంత్రి లోకేష్ సారు, మీరంతా ఒక్కసారి మా బడికి రారా ప్లీజ్, మాకు మిమ్మల్ని చూడాలని ఉన్నది. మేము చక్కగా చదివేటందుకు మా స్కూల్లో అన్ని తీర్ల సవలతులు చేసిరు, మీకు పెద్ద thanks. మా కోసం ఇంత ఆరాట పడుతున్న మిమ్మల్ని చూడాలని ఉన్నది, మీరు ఒకసారి వీలు చేసుకొని మా బడికి తప్పకుండా రాగలరు. ఇట్లు మీ ఆగమన అభిలాషులు, సీతానగరం మండలం వెదుళ్లపల్లి జెడ్పీ హై స్కూల్ ఆరో తరగతి పిల్లలు అని సీఎం సార్కు, డిప్యూటీ సీఎం పవన్ సార్కు, మంత్రి లోకేష్ అన్నకు ఉత్తరాలు పంపిరి పిల్లగాళ్ళు. ఇక మరి ఈ ముగ్గురిట్లా ఏ సారైనా సీతానగరంకి వెళ్ళి పోయినప్పుడు ఈ బడికి పోయి వరాల జల్లు కురిపిస్తారేమో చూడాలి. ఇక
నూతులు లేని ఊర్లు ఉన్నాయి కానీ ఇప్పుడు కోతులు లేని ఊర్లు లేవు. ఊర్ల పొంటి కోతుల గణన చేస్తే కోతి బానే ఎక్కువ ఉండేటట్టున్నది. అగో గా తీర్ల కోతులు ఊర్లను కబ్జా పెట్టినాయి అంటే ఊరిని ఆక్రమించుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నాయి. పెంకాలు పీకి పందిరేస్తున్నాయి. ఎగబడి కొరికి దావఖాన పాలు చేస్తున్నాయి. మళ్ళా గ్యాంగు వార్లు వేసుకొని రౌడీలనైతే మించిపోతున్నాయి. పంటలను పండ్ల చెట్లను పోతం పెట్టబట్టినాయి. ఇంటి ముంగట ఏదన్నా ఆరబోసుకుందామంటే భయపడేటట్టే చేస్తున్నాయి. ఇట్లా పబ్లిక్ తోటి వశపడని ఫిర్యాదులు వస్తున్నాయని వరంగల్ ట్రై సిటీస్ మున్సిపాలిటీ వాళ్ళు ఆపరేషన్ మంకీస్ క్యాచ్ అని పెద్ద పనే ముంగటేసుకున్నారు.
నరులకు నరకం చూపిస్తున్న వానరాలను వాపసు పంపేటందుకు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పెద్ద రెస్క్యూ ఆపరేషనే చేస్తున్నారు కదా. చూడుర్రి, వ్యాన్ నిండా కోతులే. ఇవన్నీ ఏడేడబట్టి రన్ను.
వరంగల్ హనుమకొండ డివిజన్లో పడతాం.
ఇక వీళ్ళు కూడా బతకాలే కాబట్టి పట్టుకున్న కోతులను పక్క గల్లీల్ని ఇడిచిపెడతారా లేదంటే ఎటన్నా దూరం తీసుకపోతారా? అడగకపోతే పెద్దీషన్నా
ఎక్కడికి తీసుకెళ్తారు వీటిని? ఏటో నాగారం ఫారెస్ట్.
మరి ఏటూరు నాగారం జంగల్లోనే ఇడిచిపెట్టి వస్తారని నమ్మికేందని అడిగితే
అక్కడ తీసుకెళ్ళి వదిలేసి అక్కడ జియో ట్రాక్ ఫోటో కెమెరా మొత్తం సార్ వాళ్ళకి పంపుతాం.
ఇన్నరా జియో ట్యాగింగ్ చేసి ఫోటోలు వీడియోలు తీసి పెద్ద సార్లకు పంపుతారట. ఇక మున్సిపాలిటీ వాళ్ళు కోతులను పట్టేటందుకు టెండర్ వేసి కోతులను పట్టేటోళ్ళని పిలిచిరట. వరంగల్ మున్సిపాలిటీ పెద్ద సార్లను అడుగుదాం, ఇప్పటిదాకా ఎన్ని కోతులను పట్టిరు సార్?
ఏడు వేల రెండు వందల కోతులు పట్టడం జరిగింది.
అబ్బో, అనిగనం కోతులు పట్టిరంటే మరి ఎంత ఖర్చు అయింది సార్?
ఒక్క కోతికి ఫైవ్ ట్వంటీ అంటే అప్రాక్సిమేట్లీ ఏడు వేలు ఇంటూ ఫైవ్ ట్వంటీ అప్రాక్సిమేట్లీ అంత బడ్జెట్ లేకపోతే ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. అది కూడా జనరల్ బడ్జెట్ పెడుతున్నాం.
ఏడు వేల రెండు వందలు ఇంటూ ఫైవ్ ట్వంటీ అంటే ముప్పై ఏడు లక్షల నలభై నాలుగు వేలు ఖర్చు చేసిరట ఇప్పటికి. జంగల్లా గుంటపోతురు కానీ ఆడ తిండి దొరకదనే ఊర్ల మీద పడబట్టే. మరి ఇక మంకీ పార్కులని వాటి కోసం జంగల్లో కూడా పండ్ల చెట్లు పెంచితే ఊర్ల పొంటి రాకుంటుంటాయి. వాటికి సరిపడా తిండి దొరికితే మనకాడికి ఎందుకు వస్తాయి కాదా?
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.